హాయ్ ఫ్రెండ్స్, మనం ఏదైనా ట్వంటీ ఫోర్ అవర్స్లో లేదా ఒక త్రీ డేస్లో ఏదైనా మిరాకిల్ చిన్న చిన్నవి సాధించుకోవాలనుకుంటే నేను ఒక అద్భుతమైన టెక్నిక్ చెప్తానండి. ఇది చేయండి, చాలా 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 అద్భుతంగా పనిచేస్తుంది. మన థర్డ్ I చక్ర ఉంది కదా, మూడవ కన్ను, ఇక్కడ మీరు ఇలా టాపింగ్ చే చేసుకోండి. ఎంత, ఒక మూడు సెకండ్లు లేదా అరవై సెకండ్లు, అరవై సెకండ్లు అంటే ఒక నిమిషం పాటు ఇలా ట్యాపింగ్ చేసుకొని ఈ థర్డ్ I images ఇందులో ఈ చక్రాస్లోని మనము విజువలైజేషన్ చేసుకోవాలి, అంటే ఇమాజినేషన్ చేసుకోవాలి. ఏంటి, మన కస్టమర్స్ వస్తున్నట్టు, మనము ఫైవ్ థౌజండ్ లేదా త్రీ థౌజండ్ తీసుకున్నట్టు, లేదా మన హస్బెండ్తో మన రిలేషన్షిప్ బాగున్నట్టు, ఇంకా ఏమంటారు, ఇంకా మనీ గురించి ఏదైనా మీరు ఎవరికైనా మీరు మనీ ఇవ్వాల్సి ఉంటే వాళ్ళ గురించి కానీ, అంటే వాళ్ళు అడుగుతలేరు అతను పాజిటివ్గా ఉంటున్నారని అనుకుని చేసుకోవచ్చు. ఇంకా దేని గురించి అయినా మీరు ఈ థర్డ్ I చక్రాలో మీరు విజువలైజేషన్ చేసుకుంటే చాలా అద్భుతంగా చాలా ఫాస్ట్గా ఇది రిజల్ట్స్ వస్తుంది. కాబట్టి మీరు పాజిటివ్గా విజువలైజేషన్ చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఏదైనా కావాలి అనుకుంటే మీరు బిర్యానీ గురించి కానీ, మీకు నచ్చిన కాఫీ గురించి కానీ, మీకు నచ్చిన ఏమంటారు పండ్ల గురించి కానీ, మీకు నచ్చిన సారీస్ గురించి కానీ, మీకు నచ్చిన డ్రెస్ గురించి కానీ, మీకు ఎవరైతే మీతో మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళ గురించి మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మనిఫెస్టేషన్ పెట్టుకొని మీరు విజువలైజేషన్ చేసుకోండి. తప్పకుండా మీకు మూడవ కన్ను చాలా అద్భుతంగా పనిచేసి మీరు అనుకున్న గోల్ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతుంది. Thank you అండి.